హాయ్ అండి, welcome to our channel Sailaja Angels అండి. ఈరోజు నేను ఇదిగోండి చేపలు పులుసు పెడుతున్నాను. ఇవి మోస్ చేపలండి. ఇవి నదుల్లో, కృష్ణా నది అట్లా ఉంటాయి చూడండి, ఆ నదుల్లో దొరికే చేపలండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఒకటే ముళ్ళండి, దీనికి సన్న ముళ్ళులు అవేం ఉండవు. అయితే ఇదిగోండి చూడండి, మొత్తం తీసుకొచ్చి మొత్తం క్లీన్ చేయించి శుభ్రంగా కడుగుతున్నాను. ఇవి మనం ఎన్నిసార్లు కడుక్కున్నా కానీ వాటర్ మన ఇవి కాలువల్లో ఉంటాయి కదా, నదుల్లో వాటిలో దొరికాయి కదండి. నీళ్ళు అలాగ మురికిగా అలాగే ఉంటుంది. అందుకని నేను ఒక 5-6 సార్లు బాగా నీట్గా కడిగాను. చూడండి, మీకు చూపిస్తున్నాను. బాగా మనం ఉప్పేసి బాగా వీటిని ఉప్పులో బాగా కడిగి పెట్టుకుంటే స్మెల్ లేకుండా చాలా బాగుంటుందండి. ఇవి మోసు చేపలండి, చాలా టేస్ట్గా ఉన్నాయి. మనం వీటిని బాగా నీట్గా కడుక్కోవాలండి. మనం బాగా శుభ్రంగా కడిగినప్పుడు వీటిలో నుంచి ఒక రకమైన స్మెల్ అనేది రాకుండా చాలా బాగా నీట్గా ఉంటుంది. బాగా నీట్గా కడుక్కోండి. ఇదిగోండి, నేను కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీకు చూపిస్తున్నాను. ఇది ఉల్లిగడ్డలు అండి. ఒక 4 ఉల్లిగడ్డలు మిక్సీ పెట్టుకున్నానండి గ్రేవీ కోసం అని చెప్పేసి. కొబ్బరి పేస్ట్ అండి, అల్లం చిన్నులపాయి, చింతపండు ముందే నానబెట్టి రసం తీసామండి, ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు అండి, పచ్చిమిరపకాయలు కూడా వేయాలి, కారం. ఇదిగోండి చేపలు అన్నీ నేను కడిగి మొత్తం అన్నీ కడిగి నీట్గా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ఇవి పులుసు ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు నేను ఒక డబరా గిన్నె పెట్టాను. దానిలో ఒక 5-6 గంటల వరకు ఆయిల్ వేసామండి. వేసిన తర్వాత ఇప్పుడు మన ఉల్లిగడ్డ పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఎర్రడాలుగా వేయించుకోవాలండి. నేను పేస్ట్ ఎందుకు పట్టానంటే గ్రేవీ కోసం అని చెప్పేసి పేస్ట్ పెట్టానండి. మీ ఆప్షన్ అనమాట, మీరు కట్ చేసైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా వేస్తే ఏంటంటే గ్రేవీగా గుత్తగా బాగుంటుందని చెప్పేసి నేను ఇలా వేసాను. ఆప్షన్ అండి, మీ ఇష్టం, మీరు కట్ చేసైనా వేసుకోవచ్చు. నాకు టయానికి ఇంట్లో పచ్చిమిరపకాయలు లేక నేను మామూలుగా వేయలేదండి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. ఇదిగోండి, అడుగంటే వరకు బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించానండి. చూపిస్తున్నాను చూడండి. మనకు ఉల్లిగడ్డ పేస్ట్ అనేది పచ్చి వాసన అంతా పోయి కలర్ చేంజ్ అవ్వాలండి. కలర్ చేంజ్ అయ్యే వరకు నేను బాగా వేయించాను. వేయించిన తర్వాత ఇదిగోండి కారం కూడా వేస్తున్నాను. దాంట్లోనే అల్లం చిన్నులపాయ పేస్టు, కొబ్బరి పేస్ట్ అన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఇదిగోండి కారం, ఉప్పు కూడా వేసాను. వేసి కొంచెంసేపు సిమ్లో పెట్టి అలా ఉంచానండి. నేను ఆయిల్ ఒక 6 గంటల వరకు వేసానండి. కానీ దీనిలో చూసారా సరిపోనట్టే కనిపిస్తుంది.
మనకి ఉడికే కొందికి ఆయిల్ బయటకు వచ్చిద్దండి. మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ వేయించి బాగా మనం వేసుకొని బాగా అడుగంటే వరకు బాగా వేయించుకుంటే, అంటే పచ్చి వాసన పోయే వరకు మొత్తం అంతా వేయించుకోవాలండి. కొత్తిమీర కూడా నేను ముందు ఎందుకు వేసానంటే కొత్తిమీర కూడా ఉడకాలండి. ఉడికితేనే దాని ఫ్లేవర్ బాగుంటుంది. కావాలంటే మనం ఫైనల్లో లాస్ట్ కొంచెం వేసుకోవచ్చు పైన. ఇదిగోండి, ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత నేను చింతపండు పులుసు వేస్తున్నాను. మనం పులుపు చూసుకొని చింతపండు పులుసు అనేది వేసుకోవాలండి. మనం ఎంత పులుపు అయితే తినగలమో దాన్ని పులుపు చూసుకుంటూ చింతపండు పులుసు అనేది వేసుకోవాలండి. ఇదిగోండి, చేపలు నీట్గా కడిగి నేను కొంచెం ఉప్పు వేసి వాటర్లో వేసి పక్కన పెట్టుకున్నానండి. చూస్తారా ఎంత నీట్గా ఉన్నాయో, బాగా నీట్గా శుభ్రం చేసుకోవాలండి. ఇదిగోండి, నేను మొత్తం చూపిస్తున్నాను మీకు. నేను పులుపు సరిపడా వాటర్ వేసుకొని టేస్ట్ చేసి చూసి నాకు ఎంత క్వాంటిటీ సరిపోద్దో అంతవరకు నేను వేసుకున్నానండి. ఇప్పుడు అది తొర్లుతుంది కదా, తొర్లిన తర్వాత మనం ఇదిగోండి పగని కడిగి పెట్టుకున్న చేపల్ని దీనిలో ఈ పులుసులో వేస్తున్నాను. ఇదిగోండి, మొత్తం అన్ని చేపలన్నీ ఇందులో దీనిలో అలా వేసుకొని చాలా బాగుందండి ఇది. ట్రై చేయండి. ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేపలన్నీ దీనిలో వేసుకొని చేపలు కూడా మనం వేసిన తర్వాత, ఈ చేపలు వేసిన తర్వాత కూడా బాగా తొరలాలండి. తొర్లిన తర్వాత చూసుకొని మనం ఆఫ్ చేసుకుందాము. మనం కారము, చిన్నుల్లిపాయలు, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, కొబ్బరి పేస్ట్ అన్నీ ముందుగానే బాగా ఉడికించాం కాబట్టి ఇంక ఇది పెద్దగా ఉడకాల్సిన అవసరం ఏం లేదండి. 1-2 సార్లు పొంగు రాగానే మనం ఆఫ్ చేసుకోవచ్చు. ఎందుకంటే చేపలు త్వరగానే ఉడికిపోతాయండి. మనం చేపలు వేసిన తర్వాత పెద్దగా దీన్ని తిప్పాల్సిన అవసరం ఏం లేదండి. ఎందుకంటే చేపలు చితికిపోయి నుజ్జు నుజ్జు అయిపోతాయని చెప్పేసి మనం వేసిన తర్వాత ఊరకలాగా 1-2 సార్లు అలా తిప్పుకొని మూత పెట్టేసుకోవాలండి. మనం మూత పెట్టేసుకొని ఇవి తొర్లిన తర్వాత 1-2 సార్లు పొంగు వస్తే కనుక ఆపేసుకోవడమేనండి. అవి వేడికి మగ్గిపోతాయి. చాలా బాగుందండి. ట్రై చేయండి. ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. ఇది పిల్లలు కూడా చాలా ఈజీగా తినగలరండి, తిన్నారు. ఎందుకంటే దీనిలో ఒకటే ముళ్ళు అండి, పెద్దగా ముళ్ళులు ఏమీ లేవు దీనిలో. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంది. ట్రై చేయండి. ఇదిగోండి, నేను చూపిస్తున్నాను చూడండి. మేము పెద్దగా తిప్పలేదండి. తిప్పితే ఏంటంటే మనకు చేపలు చితికిపోతాయండి. ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి. చేపలు ఎక్కడా కూడా నుజ్జు నుజ్జు అయిపోలేదు. నేను ఎలా అయితే వేసానో అలాగే ఉన్నాయి. ఇదిగోండి చూపిస్తున్నాను మీకు. గ్రేవీ కూడా చిక్కగా చాలా బాగా వచ్చిందండి. ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. మా ఛానల్.